హలో ఫ్రెండ్స్, గుండె నిండా గుడిగంటలు సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు మరింత దగ్గరైన బాలు గురించి మనందరికీ తెలిసిందే. బాలు అసలు పేరు vishnukanth. బాలు తక్కువ టైంలోనే ఆ సీరియల్ ద్వారా ఎక్కువ గుర్తింపునైతే తెచ్చుకోగలిగాడు. ఆ సీరియల్లో బాలు క్యారెక్టర్ కొంచెం చిరాకు తెప్పించినా సరే తన నటనతో అయితే ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఇటీవల ఇన్స్టాగ్రామ్లో బాలు అయితే తనను అభిమానించే తెలుగు ప్రేక్షకులతో ఒక బ్యాడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఆ బ్యాడ్ న్యూస్ విని నెటిజన్లు అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యారనే చెప్పవచ్చు. ఆ బ్యాడ్ న్యూస్ ఏంటంటే తనకు ఇంతకు ముందే పెళ్ళైందని, తను కన్నడలో ఒక సీరియల్లో నటించానని, ఆ కన్నడ సీరియల్లో హీరోయిన్గా నటించిన ఆమెతో పరిచయం కాస్త ప్రేమగా మారి ఇద్దరం గాఢంగా ప్రేమించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని పెళ్ళైతే చేసుకున్నాము. పెళ్ళైన తర్వాత ఇద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఇద్దరు ఫ్యామిలీలు కూడా అంగీకరించాయి. ఇంకా లైఫ్ని అయితే బాగా లీడ్ చేద్దాం అనుకునే లోపే ఇద్దరి మధ్య మనస్పర్ధలు అయితే రావడం జరిగింది. పెళ్లికి ముందు ఇద్దరం ఒకరిని ఒకరం బాగా అర్థం చేసుకునే వాళ్ళం, బాగా ప్రేమించుకునే వాళ్ళం. కానీ పెళ్లి తర్వాత మాత్రం అది అస్సలు అవ్వలేదు. మా ఫ్యామిలీ వృత్తి గురించి కూడా అమ్మాయికి నేను ముందే చెప్పాను. కానీ ఆ అమ్మాయికి నేను ఆ పని చేయడం కూడా ఇష్టం లేదు. ఇంకా మా మధ్య మనస్పర్ధలు ఇంకా ఎక్కువగా అయిపోయాయి. ఇంకా ఇవి మన మధ్య వద్దు అంటే ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కి వచ్చి విడాకులు అయితే తీసుకున్నాం. పెళ్ళైన 3 నెలలకే మేము ఇలా విడాకులు తీసుకుంటామని కలలో కూడా ఊహించలేదు. మా ఇద్దరి ఫ్యామిలీలు మా విడాకుల వల్ల చాలా సఫర్ అయ్యాయి. నా జీవితంలో ఈ విషయం ఒక మరువలేని సంఘటనగా మిగిలిపోయిందంటూ బాలు అయితే ఎమోషనల్ అయిపోయాడు. నాకు అప్పుడే అర్థమైంది, ఇంకా పెళ్ళికి ముందు ఒకలా ఉంటుంది, పెళ్లి తర్వాత ఇంకోలా ఉంటుంది. అందుకే దేనికి తొందర పడవద్దు అనేసి ఇంకా నా లైఫ్లో ఏది తొందరపాటు నిర్ణయం అయితే తీసుకోను అంటూ బాలు అయితే ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నాడు. దీనివల్ల మా ఫ్యామిలీ అయితే చాలా సఫర్ అయిందంటూ కూడా ఎమోషనల్ అయ్యాడు. అయితే బాలు ప్రస్తుతం సీరియల్స్తో అలాగే షోస్తో అయితే చాలా బిజీగా ఉన్నాడు. ఇలాగే బిజీగా ఉంటూ తన లైఫ్ని లీడ్ చేయాలని మనం అందరం కోరుకుందాం.